నమస్తే, welcome to NXT G news. ఈనాటి వార్తా విశేషాలు. ప్రభుత్వ ఉపాధ్యాయులతో సమానంగా ప్రైవేటు ఉపాధ్యాయులకి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాలన గౌరవం లభిస్తుందని గుంటూరు తూర్పు పశ్చిమ ఎమ్మెల్యేలు మహమ్మద్ నజీర్ అహ్మద్, గల్లా మాధవి, ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు తెలిపారు. ఈ దిశగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సానుకూలంగా ఉన్నారని చెప్పారు. సమాజానికి బాధ్యత కలిగిన పౌరుల్ని అందించడంలో ప్రైవేటు ఉపాధ్యాయుల కృషి మరవలేనిదని ఆదివారం గుంటూరు ఏసీ కళాశాల ఆడిటోరియంలో Southern Private Lecturers Teachers Organisation ఆధ్వర్యంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జాతీయ ప్రతిభా పురస్కార కార్యక్రమం ఆడంబరంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావును నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రైవేటు ఉపాధ్యాయుల్ని సన్మానించుకోవడం ఆనందంగా ఉందని తెలియజేశారు. ప్రైవేటు ఉపాధ్యాయుల సంక్షేమం కోసం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ ఎల్టీఓ నాయకులు కాటూరి వెంకటేశ్వరరావు, కన్నా మాస్టర్, మేకల రవీంద్రబాబు, ఏసీ కళాశాల ప్రిన్సిపల్ మోజేషు, అమృత వర్షిణి తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ప్రభుత్వ స్కూళ్ళలోనే చదివేవారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 74 లక్షల మంది పిల్లల పాఠశాలలో చదువుతున్నారు. 74 లక్షల్లో 37 లక్షలు ప్రభుత్వ పాఠశాలలో ఉంటే 37 లక్షలు ప్రైవేట్ పాఠశాలల్లో ఉన్నారు. అంటే 50% ప్రైవేట్ పాఠశాలలో కొనసాగుతుంది. వాళ్ళ ప్రైవేట్ పాఠశాలలు కూడా అన్నీ ఒక రకంగా లేవు. కొన్ని కార్పొరేట్ స్కూల్స్ ఉండొచ్చు, కానీ ఎక్కువ పాఠశాలలు 400, 500 స్ట్రెంగ్త్, మా భాషలో చెప్పాలంటే బడ్జెట్ స్కూల్స్ అవి. ఆ విధమైనటువంటి నడుస్తున్నటువంటి పాఠశాలలు, అందులో పనిచేస్తున్న ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు పడుతూ కూడా కరోనా సమయంలో ఉపాధ్యాయులు ఎంత ఇబ్బందులు పడ్డారో నేను ప్రత్యక్షంగా చూశాను. ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాల
నీట్ సాధించేటువంటి దాంట్లో చిన్న చిన్న బడ్జెట్ స్కూల్స్ నుంచి క్వాలిఫై అయ్యి అన్ని నీట్లో కానీ ఇవాళ క్వాంటిటేటివ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో క్వాలిఫై అవుతున్నటువంటి పిల్లలు చాలా మంది ఉన్నారు. దీనికి కారణం మీ అందరి కృషి. ఎంతో ఓపికతో, ఎంతో ఆలోచనతో మీ యొక్క ఏదైతే కార్పొరేట్ స్కూల్ కానీ బడ్జెట్ స్కూల్స్ కానీ మీరు చదివించే చోట ఆ స్కూల్కి మంచి పేరు రావాలని, మీకు ఇచ్చినటువంటి టార్గెట్స్ కంప్లీట్ చేయాలని చెప్పి మీరు ఎంతో కష్టపడుతూ, మీరు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, చిన్న జీతం ఉన్నా, చాలా తక్కువ శాలరీస్ ఉన్నా కూడా మీరందరూ కూడా ఎంతో ఓపికతో పిల్లల భవిష్యత్తును ఆకాంక్షిస్తూ మీరు ఎంఎస్సి బిఎడ్ నిన్న ఒక స్కూల్లో అందరు టీచర్స్తో ఇంటరాక్షన్ అవ్వడం జరిగింది. అక్కడ దాదాపు 27 మెంబర్స్ టీచర్స్ ఉంటే 27 మెంబర్స్ ఆల్మోస్ట్ 26 మంది బీఈడి కంప్లీట్ చేసి 15-20 సంవత్సరాల నుంచి బీఈడి కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అదే స్కూల్లో 15,000తో చదివిస్తా ఉన్నారు. అంటే ఎంత డెడికేటెడ్ తో స్కూల్ ఎడ్యుకేషన్ అంటే ఈరోజు సామాన్యంగా ఖాళీ చేసుకునేటువంటి వాళ్ళు కూడా 20,000 సంపాదించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంత హై క్వాలిఫైడ్ టీచర్స్ ఉండి కూడా 15,000 జీతంతో వాళ్ళందరూ కూడా అదే ప్రొఫెషన్ ని కట్టుబడి పనిచేస్తా ఉన్నారంటే really thanks a lot to them, all of them. అంటే ఇవన్నీ కూడా మేము ప్రాక్టికల్ గా చూస్తా ఉన్నాం. స్కూల్స్ కూడా ఇబ్బందిగా ఉన్నాయి, వాళ్ళకి కావాల్సినటువంటి రెంటల్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ అన్ని పెరిగిపోతున్నాయి కాబట్టి వాళ్ళు టీచర్స్కి ఇవ్వాల్సినటువంటి జీతాలు పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోతా ఉన్నారు. కానీ మీరు డెడికేటెడ్ గా పిల్లల్ని చదివించాలని ఆ ప్రొఫెషన్స్ ని నమ్ముకొని మీరు ముందుకు సాగుతున్నందుకు నిజంగా ప్రభుత్వ టీచర్ల కన్నా కార్పొరేట్ స్కూల్స్ లో చదివిస్తున్నటువంటి వాళ్ళకన్నా ప్రైవేట్ బడ్జెట్ స్కూల్స్ లో చదివిస్తున్నటువంటి మీకు నిజమైనటువంటి ధన్యవాదాలు తెలపాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అంతేకాకుండా మొన్న కరోనా లాంటి మహమ్మారిలో చాలా మంది ఇబ్బంది పడ్డారు, అనేక వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడ్డారు. కానీ ప్రత్యక్షంగా నేను చూసినటువంటి వాళ్ళ దాంట్లో ప్రైవేట్ స్కూల్ టీచర్స్ చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు, నేను చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితులు నా ముందుకు చాలా వచ్చినాయి. కొంతమంది టీచర్స్ ఇల్లు గడవక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఫోన్లు చెప్పి సహాయం అడిగినటువంటి పరిస్థితులు కూడా నేను ప్రత్యక్షంగా చూశాను. అటువంటి వారి కోసం పెద్ద లక్ష్మణరావు గారికి నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. లేబర్ సెస్ అని బిల్డింగ్స్ కట్టేటువంటి దానికి ఒక సెస్ ని ఏర్పాటు చేసి 2% ఎవరైతే కొత్తగా బిల్డింగ్స్ కట్టుకుంటారో అటువంటి వాళ్ళకి 2% సెస్ అని ఏర్పాటు చేసి లేబర్ డిపార్ట్మెంట్ లో వర్కర్స్ కి వెల్ఫేర్ యాక్టివిటీస్ చేస్తా ఉన్నారు. అలాగే కార్పొరేట్ స్కూల్స్ లో చదువుకుంటున్నటువంటి పిల్లలు కట్టేటువంటి ఫీజులో 1% కానీ 2% కానీ ఒక సెస్ ని ఏర్పాటు చేసి ఎంప్లాయీస్ కి ఉపయోగపడేటువంటి విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వంలో మీరు తీసుకోవాలని చెప్పి నేను కూడా నాకు అత్యంత ఆప్తులైనటువంటి నారా లోకేష్ గారికి ఈ విషయాన్ని ఆయన
అత్యుత్తమమైన స్థానాల్లో నిలిపే, అందులో చూసుకునే ఒక దేవతల్లాగా ఈరోజు సమాజంలో ఉపాధ్యాయులు ఉన్నారు. ఎప్పుడు సర్వత్రా గౌరవనీయులు, గౌరవప్రదమైన ఎన్ని రంగాలున్నా కూడా ఉపాధ్యాయ రంగం నిజంగా చాలా గౌరవప్రదమైంది. అలాంటి మీ అందరికీ ఈరోజు మా చేతుల మీదుగా పురస్కారం మీరు అందుకోవడం నిజంగా అది మా అదృష్టం. ఉత్తమ ఉపాధ్యాయులు అనే మాట నిజంగా గడిచిన సంవత్సరం నుంచే చూస్తున్నాం. ఈ ఆలోచన కలిగినందుకు పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. విద్యార్థులు అన్ని అత్యుత్తమమైన రంగాల్లో ముందుకు వెళ్ళిపోతూ రకరకాల గుర్తింపులు పొందుతూ ఈరోజు చక్కగా ఉన్న క్రమంలో వారిని తీర్చిదిద్దే డైరెక్టర్లుగా మీరు వెనకాల కనుమరుగైపోవడం, దాన్ని గుర్తించి ఈరోజు ఉత్తమ పురస్కారాలను అందించడం, అందులో ప్రైవేట్ ఉపాధ్యాయులకి కల్పించడం నిజంగా ఒక మంచి ఆలోచన. దాంట్లో మేము భాగస్వాములైనందుకు చాలా ఆనందంగా ఉంది. గడిచిన 5 ఏళ్లలో ఎన్నో రకాలైన బాధలకి, ఆవేదనకి గురయ్యారు ఉపాధ్యాయ రంగం మొత్తం కూడా. దానికి తార్కాణంగా ఒక అద్భుతమైన ఘన విజయాన్ని పొందాము. అదేవిధంగా ఇప్పుడు రానున్న పాలసీలు కానివ్వండి, విధి విధానాలు కానివ్వండి, ఖచ్చితంగా అందరికీ ఉపయోగకరంగా ఉంటాయి అని అభిలాషిస్తూ, మీ అందరు పడిన ఆవేదనకు ఒక మంచి పరిష్కారం వచ్చింది అని ఆకాంక్షిస్తూ, ఎప్పుడూ మాలాంటి ఈ ప్రజాప్రతినిధులందరూ కూడా మీకు అండగా దండగా ఉంటారు అని చెప్పి సభాపూర్వకంగా నేను చెప్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.